సర్వసంగీతము, సర్వసాహిత్యము, సర్వ నృత్య రీతులు కలిపి నటరాజమూర్తి అండి. అది నటరాజమూర్తి అంటే సర్వ విద్యలకు ప్రభువుగా చెప్పబడుతున్నాడు. అందుకే నటరాజమూర్తి దక్షిణామూర్తి యొక్క మరొక స్వరూపమే చిదంబర దక్షిణామూర్తి అన్న విషయం తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే ఆ స్వరూపం సంగీత విద్యంత మూర్ఛనలు 21 రకాల మూర్ఛనలు. అదేవిధంగా శృతులు, వల్లకించ శృతి అన్నాడు. శృతులు, శృతులు అంటే బహువచనం. అది శృతి శృతి అంటే కానీ శృతులు మొత్తం 22 రకాలు ఉంటాయట. అవి షడ్జ సంబంధమైన శృతులు 6 ఉంటాయి సంగీత శాస్త్రంలో. షడ్జం అంటే సరిగమ పదనిలో ఒక్కొక్కటి షడ్జం అంటే సా. షడ్జ సంబంధమైన 6, మధ్యమ సంబంధమైనవి 6, పంచమ సంబంధమైనవి 6, నిషాద సంబంధమైనవి 2, గాంధారంవి 2, దైవతంవి 3, వృషభవి 3, కలిపి మొత్తం 22 రకాల శృతులు ఉంటాయి. 22 రకాల శృతులు, 21 రకాల మూర్ఛనులు. వీటిని అనుసరించి సప్తస్వరాన్వాదయంత్యా, ఆ సప్తస్వరాల్ని ఇలాంటి శృతులతో మూర్ఛనులతో సరస్వతీదేవి మీటుతూ ఉంటే ఆ విద్యకి ఆనందిస్తూ ముదా ఆనందిస్తూ సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి నాట్యం చేస్తున్నారు నటరాజస్వామి. ఈ విధంగా ఇప్పుడు ఇంతవరకు వినది వీణ. శుంభదారంభ గంభీర సంభావన గుంభనో జృంభనో జంభదంభాపహే. ఆ పదాలు చూసి నిజంగా రసహృదయం ఉంటే ఆ పదాలకే ఆనందించాలండి. ఇక్కడ పద్యమయ్యక నన్ను లేపండమ్మా అనకుండా అది వింటూ ఉన్నప్పుడు ఆ పదాల్లో ఉన్న మ్యూజికల్, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు చెప్తారు, పాడనక్కర్లేదయ్యా, చదివినా వెర్బల్ మ్యూజిక్ అని ఉంటుంది అని చెప్తారు. ఇక్కడ అంతఃసంగీతం, ఆ Sivudu కనబడతాడండి అంతే, నాట్యం కనబడుతుంది. శుంభదారంభ గంభీర సంభావన గుంభనో జృంభనో జంభదంభాపహే లంబయచ్చుత్కటం వేణునాదామృతం సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. ఇక్కడ ఉత్కటం అనే మాట వేణువు గురించి వాడారు. వేణువు దీర్ఘస్వరంట. అందుకే యోగముల్లో ప్రతి నాదము యోగానికి సహకరిస్తుంది, కానీ వేణునాదం అత్యంత ఉత్కృష్టం అని చెప్పబడుతుంటుంది. వీణ వేణు ఈ రెండింటికి యోగపరమైన ఒక మర్మం ఉంది. అందుకే దక్షిణామూర్తి వీణ పట్టుకుంటాడు, సరస్వతి వీణ పట్టుకుంటుంది, Krishna డు వేణువు పట్టుకుంటాడు. అంటే మన దేవుళ్ళు అంటే ఇంత గొప్పతనం అండి, అది తెలుసుకోవాలి. యుద్ధానికి గురించి ఆయుధాలే కాదు, విద్యలకు పనికొచ్చే పుస్తకాలు వీణలు కూడా పట్టుకునే దేవుళ్ళు మనకి. అందులో ఈ వేణువు మోగించేవాడు కూడా ఉన్నాడు నట్టువాంగల్లో. ఆయన ఎవడంటే ఇంద్రుడు. ఇంద్రుడి పని వేణువు. వాగ్దేవి ధృతవల్లకి శతమకో వేణు. ఇంద్రుడు వేణువు మోగించాలి. జంభదంభాపహే, జంభాసురుడు యొక్క పొగరుని పోగొట్టినవాడు అంటే ఇంద్రుడు. ఇంద్రుడు జంభాసురుని సంహారం చేశాడు. అందుకే జంభదంభాపహే అంటే ఇంద్రుడు చక్కగా ప్రారంభించి వేణువు ప్రారంభమే తీరు చాలా బాగుంటుంది. నెమ్మదిగా వచ్చి క్రమక్రమక్రమంగా పెరుగుతుంది, దానిలో గాంభీర్యం ఉంటుందిట. వేణునాద లక్షణం ఈ పాటలో పెట్టాడు. అంటే ఈ కవి ఎంత గొప్పవాడు చూడండి.
శుంభదారంభ గంభీర సంభావన గుంభను జృంభను జంభదంభాపహే లంబయత్యుత్కట లంబయత్యుత్కటం. శంకర భగవత్పాదులు వారు నాదానుసంధాన ప్రకరణం అనే చోట చెప్తారు. వేణునాదం గురించి చెప్తూ వేణోరివ దీర్ఘతరో అని ఒక మాట అన్నారు ఇక్కడ. అది దీర్ఘతరం అంటే బహుకాలం దాని యొక్క ప్రకంపనం నాద విస్తారం ఉంటుంది, నాద విస్తారానికి అనువైనది అని చెప్తూ అది లంబయత్యుత్కటం వేణునాదామృతం సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. ఇలా ఇంద్రుడు వేణువు మోగిస్తున్నాడు. ఇంకా అటు తర్వాత పాట ఉండాలి కదండి. వేణువు అయ్యింది, వీణ అయ్యింది, మరి వోకల్ ఎవరో చెప్తున్నాడు ఇక్కడ. సంభృతోత్కంఠితా కుంఠ కంఠస్వర శ్రీరమాభామిని స్ఫీత గీతామృతం విస్తృత ప్రక్రమం సుశ్రుతిభ్యాం పిబన్ సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. అక్కడ పాట పాడేది రమా భగవతి గేయ ప్రయోగాన్విత, మహాలక్ష్మీదేవి పాట పాడుతుందండి అక్కడ. అంతకుముందే చంచలగా వచ్చి కూర్చుంది కదా, ఇక్కడ మాత్రం చంచలంగా కూర్చోలేదు. మెరుపు తీగ లాంటి వస్త్రములతో, మెరుపు తీగ లాంటి కాంతితో అక్కడ కూర్చొని ఆ తల్లి కంఠాన్ని చక్కగా స్వరించి, కొందరు పాడుతూ ఉంటారు చక్కగా విచ్చుకోదు, వాళ్ళలోనే పీయలుగా వస్తుంది. అలా కాకుండా చక్కగా వికసించిన స్వరంతో పాడుతుంటారు. సంభృతోత్కంఠిత అకుంఠ కంఠస్వరం, అలాంటి కంఠస్వరంతో శ్రీరమాభామిని స్ఫీత గీతామృతం, వికసించిన గీతామృతాన్ని పలుకుతుంది. విశ్రుత ప్రక్రమం, విశ్రుతము అంటే చక్కగా విస్తరించి చక్కగా వినబడే విధంగా, ప్రక్రమం ఒక పద్ధతిగా, సుశ్రుతిభ్యాం పిబన్, మంచి మాట అన్నారు. సుశ్రుతులతో, అంతేకాదు సుశ్రుతిభ్యాం, శివుని శృతులే సుశ్రుతులు, వాటితో శృతిపక్వమైనటువంటి గీతాన్ని విని ఆనందిస్తూ సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి అలా నాట్యం చేస్తున్నాడు. ఇంకా అసలు ఎందుకు ఒకటి ఉందండి, జతులు వినిపించడానికి అసలు ముఖ్యమైనది ఒకటి ఉంది, ఆ వాద్యం చూపిస్తున్నారు ఇక్కడ. దర్శయత్యాదరాద్వాదనే నైపుణిం సన్మృదంగస్య గోవింద మార్దంగికే తాళభేదం సహోదాహరత్యబ్జజే సన్ననర్త స్వయం శ్రీ భవానీపతి. మృదంగం వాగిస్తున్నవాడు నారాయణుడు. అది ఆయన మృదంగం మోగిస్తున్నప్పుడు సన్మృదంగస్య గోవింద మార్దంగికే, గోవిందుడు మార్దంగికుడై అంటే మృదంగం మోగిస్తున్నాడు. పైగా వాదనే నైపుణి, మంచి నైపుణ్యం కలిగినటువంటి వాడు, పైగా ఆదరంగా మోగిస్తున్నట్ట, మా శివుడే నాట్యం చేస్తున్నాడు అంటూ ఆదరంగా చేస్తుంటే దానికి తగ్గ తాళం వేస్తూ ఆయన కూర్చున్నాడు ఇక్కడ. తాళభేదం సహోదాహరత్యబ్జజే, అబ్జజ అంటే పద్మం నుంచి పుట్టినవాడు ఎవరండి? బ్రహ్మదేవుడు. చాలామంది కొంతమంది అటెంటివ్గా ఉన్నారు, సంతోషం.
బ్రహ్మదేవుడు తాళం వేస్తున్నాడు. అలాగా విష్ణు మృదంగం మోగిస్తుంటే బ్రహ్మదేవుడు తాళం వేస్తూ ఉంటే సన్న నర్త స్వయం శ్రీ భవానీపతి, అలాంటి భవానీపతి నాట్యాన్ని మనం ఇవాళ దర్శించాం కదా. అయితే అయిపోయిందా? ఇలాంటి నాట్యాన్ని కలిపి ఒక్కసారి ధ్యానిస్తూ ఒక శ్లోకంలో చెప్తున్నారు ఆయన. ఇప్పటికీ నటరాజస్వామి దగ్గర చిదంబరంలో చదువుతారు. ధిం ధిమి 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 శబ్దైర్ బంధుర పద మందరం నటంతం తం ఝం ఝన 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 రావా రంజితమణి మండనం శివం వందే. ఆ పద్య పఠనంలోనే శివ తాండవం వినబడేటట్టు చేశారు, కనబడేటట్టు కాకుండా. ధిం ధిమి ధిమి శబ్దైర్ బంధుర పద మందరం నటంతం తం, ఆయన మృదంగం మోగిస్తుంటే ధిమి ధిమి శబ్దాలకు అనుగుణంగా నటిస్తున్న ఆయన ఝం ఝన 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 రావా రంజిత మణిమండనం శివం వందే. ఆయన ధిమి ధిమి అని మృదంగం మోగిస్తుంటే ఈయన మొవ్వలు జన జన అని మోగుతున్నాయట. ఆ చెప్పడంలో విష్ణువుకి శివుడికున్న కోఆర్డినేషన్ చూడండి ఎంత చక్కగా ఉన్నదో. అంతేగాని నువ్వు ఎలాగే నర్తించుకో, నా జతి ఎలాగే ఉంటుంది డ్యాన్స్ సరిగ్గా వెళ్ళదు, నువ్వు ఎలానా మోగించే నేను ఎలా చేస్తాను కనుక ఇద్దరికి ఆ కోఆర్డినేషన్ ఉందండి. ఆ శివకేశవుల యొక్క అనుబంధాన్ని ప్రత్యేకంగా శ్లోకంలో చూపిస్తూ స్వామి నాట్యం వినబడేటట్టు కనబడేటట్టు వర్ణించిన అప్పయ్య దీక్షితుల వారికి ఒక్కసారి నమస్కారం చేసుకుని ఇంకా నాట్య వైభవాన్ని అటుపెట్టి మరో లేన్లోకి వస్తున్నాం. కుమారస్వామిని ఒకసారి ముద్దాడాలనుకున్నాడు. పిల్లాన్ని చూస్తే ముద్దు పెట్టుకుని తండ్రి కనిపించదు. ఆ ముద్దు పెట్టి అయ్యో అన్నట్ట. ఎందుకన్నాడు చెప్తున్నారు. సమస్త ముఖలాలనన్నహి ముఖశ్చ మే shanmukha సమస్త ముఖలాలనం ఖలు మృగాంకరేఖానన ఇతి ససుతర్వాదనం ముదిత మున్ముఖై పంచభిః సుతస్య మతిలాలనం విరచయన్ శివ పాతు నః. సుబ్రహ్మణ్య స్వామి ఎన్ని ముఖాలు? 6. శివుడికి 5 ముఖాలు. ఈ 5 ముఖాలతో ఒక్కొక్క ముఖాన్ని ముద్దు పెట్టుకుని ఆరో ముఖాన్ని ముద్దు పెట్టుకోవడానికి అవలేదే అంటే నీ అన్ని ముఖాలను ముద్దు పెట్టుకోలేకపోయినా నాయనా అన్నట్టు. ఆయన చిన్న నవ్వు నవ్వి అన్ని ముఖాలతో ముద్దు పెట్టుకున్నావు కదా సరిపోయింది అన్నట్టు.